పుస్తకం పేరు మీరు నాతో ఏకీభవించరా అయితే సంతోషం. రచయిత డాక్టర్ ఎంఎఫ్ Gopinath. బలప్రయోగమే కులాల ఆవిర్భావానికి, కొనసాగింపుకు ప్రధాన కారణం. వర్తమానాన్ని విమర్శించడానికి గతాన్ని త్రవ్వేవారికి మరణశిక్ష విధిస్తూ 22 శతాబ్దాల పూర్వం ఒక చైనా చక్రవర్తి శాసనాన్ని జారీ చేశాడు. క్రిస్ హార్మాన్, ప్రపంచ ప్రజల చరిత్ర. నాకు వాస్తవాలు, వాస్తవాలు మాత్రమే కావాలి. వాస్తవాలు మాత్రమే జీవితంలో అవసరం. చార్లెస్ డికెన్స్ హార్డ్ టైమ్స్ నవల్ నుండి. 19వ శతాబ్దం. తరతరాలుగా భారతీయ సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్య, ఈ దేశ అంతర్గత భద్రతకు అతి ప్రమాదకరమైన సమస్య కుల విభజన. అనాదికాలంగా ఈ దేశం మీద ఆర్యులు, హూణులు, యవనులు, తురుష్కులు, బ్రిటిష్ సామ్రాజ్యవాదులు జరిపిన దండయాత్రల నుండి నేటి ప్రపంచ బ్యాంకు జరుపుతున్న ఆర్థిక దండయాత్ర వరకు, ఈ దేశ ఖనిజ సంపదను కొల్లగొట్టే మల్టీనేషనల్ కంపెనీల సెజ్ల వరకు, చివరికి భారతదేశ సార్వభౌమాధికారం ప్రమాదంలో పడటానికి వామపక్ష విప్లవోద్యమాలు, హేతువాద ఉద్యమాలు, దళిత ఉద్యమాలు నత్తనడక పట్టటానికి కులం కారణమన్నది వాస్తవం. అందుకే భారతదేశాన్ని ఆంగ్లేయులు జయించలేదు, ప్రతిఘటన లేకుండా ఆ దేశం ఆత్మార్పణం చేసుకుంది అంటారు టాల్స్టాయ్. ఇందుకు కారణం దోపిడీ శాస్త్రమైన మనుధర్మ శాస్త్రాన్ని, కౌటిల్యుని అర్థశాస్త్రాన్ని చట్టబద్ధం చేయటమే. జనాభాలో 10% కూడా లేని వాళ్లు 70% ఆర్థిక వనరుల్ని కైవసం చేసుకోవటానికి రాజకీయ, సామాజిక, సాహిత్య సంస్కృతులను, విద్యా, వైద్య రంగాల్ని కులం ప్రభావితం చేసినంతగా మరే ఇతరాంశం చేయలేదంటే అతిశయోక్తి కాదు. జాతీయోద్యమ కాలం నుండి దేశ విభజన వరకు అశాంతికి, అల్లకల్లోలానికి, అభివృద్ధి నిరోధకత్వానికి మన సమాజం కులాలుగా విడగొట్టబడమే కారణం. ఇందుకు సాక్ష్యాలుగా వాస్తవ జీవితంలోని కొన్ని సంఘటనల్ని మీ ముందుంచుతాను. 1909లోనే ప్రొఫెసర్ కేట్కర్ అన్న మాటలు అక్షర సత్యాలయ్యాయి. 1916లో బిఆర్ అంబేద్కర్ కేట్కర్ అన్న మాటల్ని వక్కాణిస్తూ, కుల సమస్య ఈరోజు ఇండియాకి పరిమితం కావచ్చు, కానీ భవిష్యత్తులో ఇండియన్స్ ప్రపంచంలో ఎక్కడికి వెళ్తే అక్కడ కుల సమస్య వస్తుంది అన్నారు. అది ఈనాడు అమెరికాలో, ఇంగ్లాండ్లో సమస్య అయి కూర్చుంది. ఈ దేశంలో కులం అనేది ఒక వాస్తవమని, వర్గం మారటానికి అవకాశం ఉంది కానీ కులం మారే వీలు లేని ఒక చట్టమని కనీసం 21వ శతాబ్దంలోనైనా చాలామంది అభ్యుదయవాదులకి అర్థమైందనుకుంటాను. ఖచ్చితమైన ఆధారాలు చూపే వీలులేని కుల వ్యవస్థ ఆవిర్భావాన్ని గురించి పరిశోధించిన ఆ పరిశోధనలకు మూల సంబంధిత అంశాలు శాశ్వతంగా కాలగర్భంలో కలిసిపోయినప్పుడు, ఆ అంశాలు మరీ పురాతనమైనవి అయినప్పుడు, ఆయా అంశాల తాలూకు అవి పురావస్తు సంబంధితం కాక సాహిత్యపరమైనటువంటివి అయినప్పుడు, ఆ సాహిత్యం ప్రధానంగా విజేతల ఆధీనమైనప్పుడు ఆయా సాహిత్యాల్లోని ఇతిహాసాల్లోని వాస్తవాలను రాబట్టడం అంత తేలిక కాదు. విజేతలు అలవోకగా గర్వంగా తమ గొప్పదనాన్ని ప్రకటించుకున్న సందర్భాల్లో ఓడిన వాళ్ల గొప్పతనాన్ని కూడా ప్రకటిస్తేనే తమ గొప్పతనం ఎక్కువగాను స్పష్టంగానూ రికార్డవుతుందని భావించినప్పుడే ఓడిపోయిన వారి చరిత్ర కొంతవరకు రికార్డవుతుంది. ఈ కొంత నుండే చరిత్రకారుడు వాస్తవాన్ని రాబట్ట ప్రయత్నించాలి. ఈ ప్రయత్నమే చరిత్రకారులు రాహుల్ సాంస్కృత్యాయన్, డిడి కోశాంబి, బిఆర్ అంబేద్కర్లు చేశారు. కొన్ని చారిత్రక మూల గ్రంథాల మీద ఆధారపడి చేసిన పరిశోధనా ఫలితాలను సంక్షిప్తంగా మీ ముందుంచుతున్నాను. నా ఈ పరిశోధన పరిపూర్తి కాలేదు. కులాల పుట్టుకకు సంబంధించిన సిద్ధాంతాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. 1. మతపరమైన దగాకోరు సిద్ధాంతాలు. 2. మేధావుల ప్రతిపాదనలు. 3. నేను ప్రతిపాదించదలుచుకున్న సిద్ధాంతం. 1. ఆంధ్ర రాష్ట్రంలో నక్సలైట్ ఉద్యమాన్ని బలోపేతం చేసి సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్ పార్టీని స్థాపించిన కొండపల్లి సీతారామయ్య గారి ఎస్కేప్ కేసులో నేను ముద్దాయిగా ఉండటం వలన 1984లో ఢిల్లీలోని సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ సర్వీస్ నుండి సస్పెండ్ చేయబడ్డాను. అప్పుడు ఖమ్మం వచ్చి మెడికల్ ప్రాక్టీస్ పెడదామని అప్పటికే ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేసుకున్న మాజీ నక్సలైట్ దగ్గరకు వెళ్లి అడిగాను. ఆ డాక్టర్ MBBS DGO, నేను MD general medicine. మీ హాస్పిటల్లో కన్సల్టేషన్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. మీరు కూడా కొండపల్లి శిష్యులే కదా? మీ
Sample complete. Ready to continue?